హ్మ్, ఇక్కడ మన కోసం ఏముంది? గ్రూప్ డాన్స్ పోటీనా? ఎవరు చేస్తారు ఇదంతా?
మనం కూడా బాయ్ బ్యాండ్ కావచ్చు. దానితో మనం చాలా పాపులర్ అవుతాం. అప్పుడు మనకు కూడా ఫ్యాన్స్ ఉంటారు.
Wait, grand prize, shopping free toys. ఓహో, అయితే నేను ఇంకా అన్ని వీడియో గేమ్లను ఫ్రీగా పొందొచ్చు.
అయితే రూల్స్ ప్రకారం డాన్స్ గ్రూప్లో ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఉండాలి.
మ్మ్, మ్మ్, మ్మ్.
యో సినిమరోల్.
యో సినిమరోల్,
Oh, hi Badtz-maru, hi Keroppi, nice to see you.
నిన్ను చూడడం కూడా బాగుంది. బాయ్స్ బ్యాండ్ పోటీకి మాకు మూడో వాడు కావాలి. నువ్వు చేస్తావా?
డాన్సా? స్టేజ్ మీద అంతమంది జనం ముందా? నాకు చాలా భయంగా ఉంది గాయ్స్.
సినిమరోల్, వెయిట్.
సారీ.
Don't worry, నాకు ఇంకొకరు తెలుసు. ఇప్పుడు నీకు మా బాయ్ బ్యాండ్లోని మూడో వ్యక్తిని ఇంట్రడ్యూస్ చేస్తాను. తనే పొచాకో.
బ్యాడ్జ్ మారు, నాకు పొచ్చాక ఎవరో తెలుసు. మా గ్రూప్లో చేరినందుకు thanks.
నేను బాయ్ బ్యాండ్ మెటీరియల్ అని నాకు తెలీదు, కానీ నేను ఈ ఛాలెంజ్కి రెడీగా ఉన్నాను. Awesome. First challenge, break dancing. The bomb. Oh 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 oh.
Pop and lock. Pop and locking.
Head spin.
Second challenge, step sing.
Third challenge. ఇది పోటీలో మనకు ఎలా ఉండబోతుంది? బాల్ రూమ్ డాన్స్ సరదాగా ఉంటుందనుకుంటా. ఇలా అయితే బాయ్ బ్యాండ్ పోటీని ఎప్పటికీ గెలవలేము. మనకు హెల్ప్ కావాలి.
C M R.
C M R
Cinnamoroll.
Cinnamoroll.
సిన్నామొరొల్.
ఆ, ఆ, ఆగండి, ఏం జరిగింది?
Hello friends, Hello Kitty and Friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and Friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.